ఫ్రెండ్స్, mushroom కబాబ్ వంకాయ కర్రీ ఫ్రెండ్స్. ఈరోజు కూర వంకాయ గ్రేవీ. నీళ్ళు వేసాను, వేసా ఫ్రెండ్స్. ముక్కలు నల్లగా అవ్వకుండా పైపోయినవన్నీ ఇలా కలుపుకుంటే సాల్ట్ నీళ్ళ వల్ల ముక్క ఎలా ఉందో అలాగా. ఉల్లిపాయ టమాటాలు కూడా కోసేసి 2 గంటలు ఆయిల్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఒక గంట వేసాను, 2 గంటలు ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ వేసాను ఫ్రెండ్స్, ముందుగానే కోసి అందులో పడేసాను. ఇది కూడా ఫ్రెండ్స్ తాలింపులు వేసుకుందాం. ఒక 2 స్పూన్లు మిక్సీ పట్టిన పచ్చిమిరపకాయ ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను ఫ్రెండ్స్. చెక్క లవంగ పొడి కొంచెం చిటికెడు, జీలకర్ర పొడి ఒక అర స్పూను, ధనియాల పొడి స్పూను, టమాటాలు వేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు అర స్పూను, కారము అర స్పూను, కర్రీకి సరిపడా. కొద్దిసేపు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్, మగ్గిద్ది టమాటా.
ఫ్రెండ్స్, టమాటా మగ్గింది. మనం ఇక వంకాయ ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. mushroom కబాబ్ వేద్దాం ఫ్రెండ్స్. mushroom కబాబు వంకాయ కర్రీ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. కొంచెమే వేసుకోవాలి ఫ్రెండ్స్, అర గ్లాస్ పోసాను. ఈ పచ్చిదనం అంతా పోయిద్ది ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. కుక్కర్ మూత పెట్టేస్తే 3 విజిల్లో చక్క గ్రేవీ లాగా వస్తుంది. మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మెత్తగా వచ్చేసింది కర్రీ. mushroom కబాబు వంకాయ కర్రీ ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో చూసి చూపిస్తాను. బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నేను కర్రీ చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.